హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha_home_ making channel. ఈరోజు Holi కదండి, అందరికీ హ్యాపీ Holi అండి. రంగురంగులు జల్లుకుంటూ అందరూ సంతోషంగా Holi జరుపుకుంటారని కోరుకుంటున్నాను. నేను Holi సందర్భంగా sabudana kheer చేశానండి. మనం ఏ పండగైనా ఫంక్షన్ అయినా ముందుగా మనం స్వీటే చేసుకుంటాము. చేసిన స్వీట్ని దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాతే మనం తింటాము. ఈరోజు నేను దేవుడికి నైవేద్యంగా కూడా ఇదే పెట్టుకున్నాను. sabudana kheer చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాము. ముందుగా ఆవు పాలు తీసుకుంటున్నాను. నేను దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటున్నానని ఆవు పాలతో చేస్తున్నాను. 1 లీటర్ పాలు తీసుకున్నాను నేను. పచ్చి పాలు ఉంటాయి కదా, అవి కొద్దిగా చిన్న గ్లాస్లోకి తీసుకుంటాను. దేవుడికి అమ్మవారికి పచ్చి పాలు నైవేద్యంగా పెడితే చాలా మంచిది. నేను ఎప్పుడూ ఆవు పాలతో ఏదైనా స్వీట్ చేస్తే ముందు కొద్దిగా పాలు తీసుకుంటాను. పచ్చి పాలని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకుంటాను. నేను రెండు పెట్టుకుంటాను. కొన్ని పాలు తీసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే మనం sabudana kheer చేస్తున్నాం కదా, పెద్ద సగ్గుబియ్యం ఉంటుంది కదా, వాటిని శుభ్రంగా కడిగి 1 అవర్ నానబెట్టుకోవాలి. అలాగే పూల్ మఖని, మీకు నచ్చిన నట్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకోండి. పాలు మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేసుకుంటున్నాను నేను. సగ్గుబియ్యం వేసి అవి కూడా ఉడకాలి, సగ్గుబియ్యం ఉడకాలి. ఈలోపు పక్క స్టవ్ మీద కాస్త ఆవు నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. ఇందులో పూల్ మఖని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మరుగుతున్న పాలలోని నేను 1 కప్పు చక్కెర వేసుకున్నాను. రుచికి సరిపడగా వేసుకోండి. తామర గింజలు అంటారు వీటిని తెలుగులో. ఇవి చాలా హెల్త్ చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మా వాడు Holi చేసుకుని ఫ్రెండ్స్తో వచ్చాడు. పొద్దున్న వెళ్ళి ఇప్పుడు వచ్చాడు. అలాగే మిగిలిన నట్స్ కూడా వేసుకొని కాస్త వేయించుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. పాలల్లో కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నాను నేను. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించి చల్లారనిచ్చి నేను దేవుడికి ఫస్ట్ నైవేద్యంగా పెట్టుకున్నాను. నేను ఇలాగ పూజ చేసుకున్నాను. మనం ఈరోజు పౌర్ణమి కదా, మహాలక్ష్మికి పూజ చేస్తాం. అందులోని ఫ్రైడే కూడా వచ్చింది. నేను అమ్మవారికి అర్చన చేసి ఈ కీర్ని నివేదనగా సమర్పించుకున్నాను. నేను పండగలైనా ఏమైనా సరే అలంకరణ మాత్రం బాగా చేసుకుంటాను. నేను నా కృష్ణయ్యని ఇలాగ అలంకరణ చేసుకున్నాను.
మీరందరూ కూడా Holi బాగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.